నీకెలాంటి అమ్మాయి కావాలి?
వాట్?
చెప్పు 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 చెప్పు.
సింపుల్గా, పెద్ద హడావుడు లేకుండా నిజంగా ప్రేమించే అమ్మాయి.
నీకన్నా మెత్తనిది నీ మనసే నచ్చినదే, నీకన్నా వెచ్చనిది నీ శ్వాసే నచ్చినదే.
నువ్వు ప్రపోజ్ చేస్తే రిజెక్ట్ చేద్దామని వెయిట్ చేశాను, కానీ నువ్వు అప్పుడు నన్ను రిజెక్ట్ చేస్తే ఎంత బాగుందో తెలుసా? ప్రేమలో నువ్వెంత గెలిచావో నీ బంగారం కూడా అంతే గెలిచింది. నువ్వు సెలెక్ట్ చేసుకునే అమ్మాయే కావాలని నువ్వు అనుకున్నావు. నా పేరు, రూపం, బ్యాక్గ్రౌండ్ చూడకుండా నా మనసుని మాత్రం చూసి ఇష్టపడే పర్ఫెక్ట్ పర్సన్ కావాలని నేను అనుకున్నాను.
అమ్మాయిలికి ఇవ్వాల్సింది క్లారిటీ కాదు, నమ్మకం.